ఈనాటి కార్యక్రమానికి ఈనాటి సభా కార్యక్రమానికి సత్యసాయి జిల్లా జిల్లా శాఖల ఏర్పాటులో కాస్త ఆలస్యమైంది. ఆలస్యంగానైనా సత్యసాయి జిల్లాకు ఏపీడబ్ల్యూఏ కమిటీని ఏకగ్రీవంగా ఇటీవల ఎన్నుకున్నాం. అదే ఉత్సాహంతో
వేదికను అలంకరించిన పెద్దలకి, కదిరి డివిజన్ అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి నా తోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. కొంచెం ముందుకు వచ్చి కూర్చోండి. వెనుకలు సమావేశం ఆలస్యమైనందుకు మీ అందరి తరఫున క్షమాపణ కోరుతున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించమని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కమిటీని ఈ మధ్య ఎన్నుకోవడం జరిగింది. నాకు తెలిసి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సమావేశానికి వచ్చేసినారు. మన జిల్లా అధ్యక్షులుగా మన పుల్లయ్య గారిని ఎన్నుకున్నాము. అలాగే ప్రధాన కార్యదర్శిగా బాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులుగా మన హరికృష్ణ గారిని ఎన్నుకున్నాము. ఇంకా గతంలో నుంచి యూనియన్ కోసం మన శ్రీనివాస్ గారు పనిచేస్తున్నారు. అతను ఐజేయు మెంబర్గా ఉన్నారు. అలాగే మన వెన్నెల టీవీ మేనేజింగ్ డైరెక్టర్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అభి, మనందరికీ ఆత్మీయుడు, యూనియన్ కోసం పాటుపడే వ్యక్తి ఉద్దండం చంద్రశేఖర్ గారు. అందరికీ ఇక్కడ కదిరి నుంచే కమిటీ వేయాలని చెప్పి వాళ్ళు ముందు నుంచే చెప్పారు. ఇంకోటి ఏమంటే ఒక సెంటిమెంట్ కూడా ఉంది. పుట్టపర్తికి ఈశాన్యమూలలో ఉంది కదిరి దేవమూల. ఇక్కడ నుంచి కమిటీ వేస్తామనేది వాళ్ళు జిల్లా కమిటీ ఎన్నికైన రోజే చెప్పారు. మీ కదిరి నుంచే స్టార్ట్ చేస్తాం. జిల్లా కమిటీ కూడా ఆ రోజు వాళ్ళు ఇక్కడి నుంచే వచ్చి చెప్పి వచ్చినారు. అందుకని ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ఇది శుభ పరిణామం అని అనుకుంటున్నాం.
యూనియన్ కోసం ఇక్కడున్న వేదిక మీద ఉన్నటువంటి చాలామంది గతంలో మనకి అక్రిడేషన్ విషయంలో కానీ ఉచిత విద్య విషయంలో కానీ గట్టిగా పోరాటం చేశారు. గత అక్రిడేషన్ సమయంలో ఇక్కడున్న వాళ్ళే కొంతమంది అక్రిడేషన్ రాలేదని చెప్పి బాధపడినారు. వాళ్ళ కోసం అప్పుడు కమిటీ లేకపోయినా యూనియన్ తరఫున ఇక్కడున్న మన పుల్లయ్య గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, బాబు కావచ్చు, వీళ్ళందరూ కూడా గట్టిగా ప్రతి జర్నలిస్టుకి అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేసి గట్టిగా ఒప్పించి ఇచ్చారు. వాస్తవమైతే గతంలో తక్కువ మందికే ఒక పత్రిక నుంచి నియోజకవర్గానికి ఒక్కరికి మాత్రమే అక్రిడేషన్ ఇవ్వాలని నిర్ణయించారు గతంలో. కానీ వీళ్ళు మన వాళ్ళు కాదు, ప్రతి మండల విలేకరికి అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి గట్టిగా పోరాడి అందరికీ అక్రిడేషన్ వచ్చిందంటే కారణం మన ఏపీడబ్ల్యూజేనే. భవిష్యత్తులో కూడా మీకు ఏ సమస్య వచ్చినా అంటే వార్తల విషయంలో ఏపీడబ్ల్యూజే మీకు వెన్నంటే ఉంటుందని చెప్పి మేము ధీమాగా చెప్తున్నాం. ఇప్పుడు సమయం అయిపోయింది కాబట్టి మన ముఖ్యులతో మాట్లాడించవలసింది. ముందుగా మన జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి బాబు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులు శ్రీనివాసరెడ్డి గారికి, ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు పుల్లయ్య గారికి, బాబు గారికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా ఇన్ఛార్జి హరికృష్ణ గారికి, ముఖ్యంగా ఐజీయూ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారికి, సారీ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఒక రకంగా చెప్పాలంటే సత్యసాయి జిల్లాలో ఏపీయూడబ్ల్యూజే ఇప్పటికే ముందుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే మనం ఉమ్మడి జిల్లా నుంచి విడిపోయిన తర్వాత చాలా వరకు సత్యసాయి జిల్లా కేంద్రంగా ఏపీయూడబ్ల్యూజే అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా ఈ విషయంలో మన పుల్లయ్య గారు అయితేనేమి, బాబు గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మురళీ గారు అయితేనేమి, ఇంకా శ్రీనివాస్ గారు, హరికృష్ణ, ఇంకా చాలామంది దీని వెనుకున్నారు. కాబట్టి మన జిల్లాలో సత్యసాయి జిల్లాలో ఏపీయూడబ్ల్యూజే చాలా ముందంజలో ఉంది. ఇప్పటికే మనం జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకుని మహాసభ కూడా నిర్వహించుకోవడం జరిగింది. మహాసభ అనంతరం మొట్టమొదటిసారిగా ఇందాక బాబు చెప్పినట్లు డివిజన్ కమిటీనా లేక నియోజకవర్గ కమిటీనా అనేది కాకుండా ఒక కమిటీ కదిరి ప్రాంతానికి సంబంధించి వేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా మనకే అవకాశం ఇచ్చారు. మనం నేను శ్రీనివాసరెడ్డి గారు కలిసినప్పుడు ఇందులో భాగంగానే ఇక్కడ మనం ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ సమావేశం ఎవరికి ప్రత్యేకించి వీళ్ళ కోసమే వాళ్ళ కోసమే కాకుండా ఇదంతా మన కోసం. ఎందుకంటే మామూలుగా ఇందాక కొంతమంది మా మిత్రులు లేట్ అవుతుంది వెళ్ళిపోతున్నారంటే ఒకటే చెప్తున్నా, మనకు అక్రిడేషన్ కావాలంటేనో ఆర్టీసీ బస్ పాస్ కావాలంటేనో మనం గంటల తరబడి కూర్చుంటాం కదా అక్కడ. అదేవిధంగా ఏదైనా ఒక హౌస్ సైట్ కోసం మనం అర్జీ చేయాలంటేనే వేచి ఉంటాం కదా. ఇది మన కార్యక్రమము, మన ప్రోగ్రాం కాబట్టి మనం ఓపిక ఉండి మన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలా. ప్రతి ఒక్కరు కూడా ఓపికను పాటించండి దయచేసి. ఒకటి ఇప్పుడు వేసే కమిటీ కూడా అందరి ఆమోదయోగ్యంతోనే జరుగుతుంది. మనం జిల్లా కమిటీని కూడా అంటే ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. ఏదైనా కానీ ఇంకా మనం తీసుకునే ఏ ఏ కార్యక్రమాలు మనం చేయాలి, ముఖ్యంగా జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ కోసం కమిటీ ఇప్పటికే స్టార్ట్ చేసిన పని, అదేవిధంగా ప్రతి డివిజన్లోనూ ప్రెస్ క్లబ్ల ఏర్పాటుకు ఈ జర్నలిస్టులకు అవసరం విషయమా లేదంటే ఇంకోటైనా కానీ ఉచిత విద్యలో కలెక్టర్తో కానీ లేదంటే ఎస్పీతో కానీ ఏ విషయమైనా కానీ చర్చించి మనకు న్యాయం చేసేందుకు జిల్లా కమిటీ ఉంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏది కూడా మీకు వేరే ఆలోచన చేయకోకుండా అందరూ ఈ కార్యక్రమాన్ని సహకరించాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
మిత్రులందరికీ నమస్కారం. వేదిక పైనున్న, వేదిక ముందున్న సోదరులకు నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొన్ననే సత్యసాయి జిల్లా ఏపీయూడబ్ల్యూజే నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. జిల్లా కమిటీ ఎన్నికైన కేవలం 10-15 రోజుల లోపలే మళ్ళీ మొట్టమొదటిసారిగా ఎంతో ప్రతిష్టాత్మకంగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి కదిరి డివిజన్ని ఈరోజు ఎన్నుకోబోతుండడానికి ముందుగా ఇందుకు చొరవ తీసుకున్నటువంటి జిల్లా కమిటీని, కదిరి మిత్రులందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇప్పటికే కాలాతీతమైంది. రెండే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. దేశంలో ఏదైనా పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యం తరఫున మాట్లాడేది కేవలం జర్నలిస్టులు మాత్రమే. మిగతా రంగాలు కానీ మిగతా శాఖలు కానీ ఇవన్నీ కూడా మౌనం వహించినప్పుడు మాట్లాడగలిగే ఏకైక ఒక సాధనం జర్నలిజం. కాబట్టి ఈ జర్నలిజంలో మనం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం నిబద్ధతగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన పైన ఎన్నో ఒత్తిళ్లు ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి, సమాజంలో కొన్ని అసాంఘిక శక్తులు కూడా మన పైన ఒక కన్నేసి ఉంటాయి. మనం చేసేటటువంటి ప్రతి పనిని తప్పుపట్టాలని చూస్తాయి. ఎందుకంటే మనం చేసే రాసే రాతల వల్ల, చెప్పేటటువంటి ప్రసంగాల వల్ల ఇవన్నీ కూడా వాళ్ళ ఆదాయానికి భంగం కలిగించడము, వాళ్ళ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడము. ఎందుకంటే వాస్తవాలు రాస్తే ఎవరైనా కానీ బాధపడతారు, ఆగ్రహం వస్తుంది, మన పైన చాలా వరకు బురద జల్లే ప్రయత్నం కూడా చేస్తుంటారు. కానీ వీటన్నిటికీ మనం ఎక్కడ తలొగ్గాల్సిన పనిలే, తగ్గాల్సిన పని అంతకన్నా లేదు. ఎందుకంటే ఏపీయూడబ్ల్యూజే అనే ఒక గొప్ప యూనియన్ మన తోడుగా ఉంటుంది కాబట్టి, అందులో మనం పనిచేస్తున్నాం కాబట్టి, అందులో ఒక సభ్యత్వం తీసుకొని ఒక నాయకత్వ పరంగానో ఒక సాధారణ సభ్యుడిగానో మనమంతా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా యూనియన్ మనకు ఏ కష్టం వచ్చినా తప్పకుండా వెన్నంటి ఉంటుందని చెప్పి మనం జిల్లా కమిటీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ఏపీ, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చాలా అద్భుతంగా పనిచేస్తున్నటువంటిది. ఏ జర్నలిస్టుకు ఏ మూలన ఏ కష్టం వచ్చినా కానీ ఖచ్చితంగా వెన్నంటి ఉండి పరిష్కారానికి కృషి చేస్తున్నది ఏపీయూడబ్ల్యూజే. ఎందుకంటే ఎంతో మంది నాయకత్వం చూసాం గతంలో, చాలా మంది నాయకులు పనిచేశారు, వాళ్ళ వాళ్ళ బాధ్యతను వాళ్ళ పాత్రను నిర్వర్తించి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి శ్రీ సత్యసాయి జిల్లా వేరుపడిన తర్వాత ఏర్పడినటువంటి మొట్టమొదటి జిల్లా కమిటీ. ఈ కమిటీలో ఈ రోజు అనుభవజ్ఞులైనటువంటి సమర్థులైనటువంటి లీడర్లు ఉన్నారు ఈ రోజు ఏర్పడినటువంటి వాళ్ళు. ఇక కదిరి వంటి డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి చాలా మంది జర్నలిస్టులు, మీరందరూ కూడా చాలా మంది సీనియర్లే, దాదాపు 20 నుంచి 30 సంవత్సరాల పైబడిన అనుభవం ఉన్నటువంటి వాళ్ళే. అందరికీ అన్ని విషయాలు తెలుసు, అందరికీ అన్ని సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళమే. కానీ ఇప్పటి నుంచి అయినా కనీసం గతంలో ఎన్నో యూనియన్లు వచ్చి వెళ్ళిపోయాయి. మన ఏపీయూడబ్ల్యూజే కూడా చాలా సంక్షోభాలను ఎదుర్కొంది. ఏపీయూడబ్ల్యూజే చాలా గొప్ప గొప్ప ఫలితాలను కూడా సాధించింది. ఇప్పుడు కూడా మనం ఈ రోజు నుంచి కనీసం ఈ కొత్త కమిటీ ఏర్పడినటువంటి ఈ అనుభవంతో మనం తప్పకుండా మన సమస్యల పరిష్కారానికి మనం తప్పకుండా కృషి చేయాలని చెప్పి, మీరందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఒక వ్యక్తిగా సాధించుకోలేనిది తప్పకుండా ఒక వ్యవస్థగా, ఒక యూనియన్ గా తప్పకుండా సాధించుకోవచ్చు. ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి శక్తి సామర్థ్యాలు సరిపోకపోవచ్చు, కానీ మన వెనకాల ఒక యూనియన్ ఉంటే, ఇలాంటి నాయకత్వం చాలా మంది మనకు వెన్నంటి ఉంటే తప్పకుండా మనకు ఒక మానసిక స్థైర్యం వస్తుంది. అన్నిటికన్నా మించి వృత్తిలో అంకిత భావంతో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇక్కడ మొన్న ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి పుల్లయ్యన్న దాదాపు 30 సంవత్సరాలుగా పాత్రికేయ రంగంలో ఉన్నారు, మీ అందరికీ తెలుసు. అట్లాగే బాబు అన్న కూడా చాలా ఏళ్ల అనుభవం కలిగినటువంటి, ధైర్యం, చొరవ కలిగినటువంటి వ్యక్తి. అట్లాగే ఐజేయు తరఫున మన సీనాన్న ఉన్నాడు ఏబిఎన్ లో, చాలా గొప్ప వాక్చాతుర్యంతో పాటు ఎవరినైనా కానీ ఢీకొని ముందుకు నడపగలిగే వాళ్ళు, అన్నిటికన్నా మించి వాళ్ళను మెప్పించి ఒప్పించగలిగేటటువంటి నాయకత్వం. అట్లాగే మన కొత్తగా ఎన్నికైనటువంటి హరి, ఎన్టీవీ హరి ఎలక్ట్రానిక్ మీడియా పరిస్థితి ఎట్లా ఉందో మనం చూడొచ్చు. ఇప్పుడు గంటలతో పాటు, నిమిషాలతో పాటు గడియారంలో ఉన్న ముళ్ళుతో పోటీ పడి మనం పరిగెత్తేటటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనం తిన్నామా, ఉన్నామా, లేదా మన ఇంట్లో పరిస్థితులు ఎట్లున్నా, మన కుటుంబ పరిస్థితులు ఎట్లున్నాయో వాళ్ళకి సంబంధం లేదు. కానీ ఒక టీవీలో ఒక స్క్రోలింగ్ వచ్చిందంటే ఇంకో టీవీలో ఖచ్చితంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సిందే. అలాంటి పరిస్థితుల్లో మనకు చాలా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది, చాలా కష్ట నష్టాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మరి అలాంటి ఎలక్ట్రానిక్ మీడియా ఈ రోజు రెప్పపాటు వేగంలో అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఈ యూనియన్ లో పట్టేటటువంటి సమస్యలన్నీ కూడా ఎదుర్కోవడానికి ఈరోజు హరి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా మన తరఫున ఎన్నికయ్యారు. వారికి కూడా హృదయపూర్వకంగా అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నా. తర్వాత కదిరి ప్రాంతం నుంచి మన ప్రసాద్ అన్న మనందరికన్నా కూడా చాలా సీనియర్ జర్నలిస్టు, ఎన్నో పత్రికల్లో పనిచేస్తూ వార్తలోను, తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రభలోను ఎంతో మందిని మనలాంటి వాళ్ళందరినీ నడిపిస్తున్నటువంటి, కదిరి ప్రాంతం నుంచి నడిపిస్తున్నటువంటి ఆంధ్రప్రభ సీనాన్న ప్రసాద్ అన్న, తర్వాత సాక్షిలో చాలా కాలం పాటు పనిచేస్తూ ఎంతో మంది ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో విషయాలన్నింటినీ కూడా తన దృష్టికి వచ్చినా కానీ చాలా సావధానంగా మన జర్నలిస్టు మిత్రుల సంక్షేమం కోసం తన వంతు కృషి చేస్తున్నటువంటి సీనాన్నకి ఇలాంటి నాయకత్వం అంతా ఉంది. కదిరి ప్రాంతంలో కూడా చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు పేరు పేరున కూడా అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నేను కూడా చాలా మందిలో అందరితో పాటు కలిసి పనిచేశాను. ఇంకా కొంతమంది కొత్త మిత్రులు వచ్చారు, వారికి కూడా నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మిత్రులారా, మీరే కాకుండా మీతో పాటు ఎవరైతే ఏపీయూడబ్ల్యూజేలో పనిచేయాలన్నటువంటి ఆసక్తి ఉంటుందో వాళ్ళందరినీ కూడా ఒకసారి అందరినీ తీసుకురండి, అందరికీ కూడా సభ్యత్వం ఇవ్వండి, అందరికీ కూడా ధైర్యం ఇవ్వండి. మనందరితో పాటు ఖచ్చితంగా మన యూనియన్ మనకు అన్ని విధాలా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పండి.
లో మీరు క్రియాశీలకంగా వ్యవహరించి ప్రజాప్రతినిధులను కావచ్చు, అధికార యంత్రాంగాన్ని కావచ్చు, మన వైపు చూసే విధంగా మన జిల్లా పాత్రికేయ బృందం అంతా కూడా కదిలి వచ్చి దిగ్విజయం చేయడంలో చాలా సంతోషకరమైన అంశం. మిత్రులారా, ఏపీడబ్ల్యూజే గురించి ఒక్కసారి చెప్పుకుంటే దేశంలోనే అత్యున్నతమైనటువంటి జర్నలిస్ట్ సంఘం ఏదన్నా ఉందా అంటే ఏపీడబ్ల్యూజే అన్నది నెంబర్ 1గా చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు 50 ఏళ్ళు ప్రారంభించినటువంటి యూనియన్, 30 మందితో సభ్యత్వం ఉన్నటువంటి యూనియన్ ఈరోజు 15,000 మంది రాష్ట్రంలో ఉంటూ దేశంలోనే ఒక ఉన్నత స్థాయికి ఒక గొప్ప యూనియన్గా ప్రఖ్యాతిగాంచింది.
ఈ ఏపీడబ్ల్యూజే నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి ఐజేయు ప్రెసిడెంట్గా శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు ఎన్నికయ్యారు. అంతకుముందు దేవులపల్లి అమర్ గారు ఐజేయు ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే ఇండియా జర్నలిస్ట్ యూనియన్లో ఏపీడబ్ల్యూజే యొక్క పాత్ర ఏమిటో మనకు అవగతం అవుతుంది. ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు తెలంగాణ ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉంటున్నారు. అతను కూడా జనవరిలో మనకి ఇక్కడికి పుట్టపర్తి వచ్చేస్తారు. తర్వాత మన యూనియన్లు ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నాం, మన సమస్యల పరిష్కారం కోసం అన్నది వాస్తవం. ఎన్నో యూనియన్ నేతలు వస్తున్నారు, పోతున్నారు. కంబైన్ జిల్లాలో మనం చూశాము. కానీ ఈ సత్యసాయి జిల్లా నూతన జిల్లా ఏర్పడిన తదనంతరం ఒక వినూత్నమైన రీతిలో మన కమిటీని, మన సంక్షేమం కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం మనం ఏ రకంగా ముందుకెళ్లాలో మీ అందరి యొక్క సలహాలు సూచనల మేరకు వాటిని మన సంక్షేమ అభివృద్ధిలో అగ్రస్థానంలో ఈ రాష్ట్రంలో ఉండే విధంగా తీసుకెళ్లేందుకు మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నాము. ఆ లక్ష్యంతో పనిచేస్తామన్నది మేము మీ ముందు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఎన్నో సంక్షోభానికి గురవుతున్నటువంటి మనం కొన్ని సమస్యల్ని మనము మన కుటుంబాల్ని పూర్తిగా యూనియన్ ద్వారానే సాధిస్తామన్నది అసంభవం. కానీ అందులో అరకొరగా మాత్రం యూనియన్ ద్వారా సాధిస్తాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం. నెంబర్ 1, మొట్టమొదట హౌసింగ్ అనేది అనిపిస్తే అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో కొనసాగుతుంది. అది దాని ఫలితాలు కూడా మనకి 1 ఇయర్ లోపలే ఏ రకంగా ఉంటాయి, దాని యొక్క గైడ్లైన్స్ ఏంటి, ఏం కథ అనేది సంసిద్ధం చేస్తున్నారు. కలెక్టర్ గారు మొన్నటి రోజు మాట్లాడిన సందర్భంలో వ్యక్తిగతంగా అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కూడా హౌస్ సైట్స్ కావాలని అడిగినప్పుడు అది ప్రభుత్వ పరిధిలో సమాలోచన చేస్తుంది. కాబట్టి ఒక ప్రభుత్వ పరిధిలో ఆలోచన చేస్తూ జర్నలిస్ట్ కాలనీగా ఏర్పాటు చేయాలంటే లక్ష్యంతో ప్రభుత్వం కూడా ఉంది. కాబట్టి మీ అందరికీ వ్యక్తిగతంగా నేను ఇప్పుడు హౌస్ సైట్స్ ఇవ్వలేను, కాబట్టి మీకు అనుకూలమైన ప్రదేశాన్ని సూచి పెట్టగలనని మన కలెక్టర్ గారు కూడా హామీ ఇచ్చారు. తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ విషయంలో కూడా మాట్లాడితే అది కూడా ఇప్పుడు నిన్నటి రోజే జిల్లా వ్యాప్తంగా జర్నలిస్టుల పిల్లలు ఏ విద్యా సంస్థల్లో చదువుతున్నారు వాటి డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. DO గారి నుంచి కూడా ఇమ్మీడియట్గా నిన్నటి రోజు ఈవినింగే కలెక్టర్ గారు లాగిన్ కూడా వచ్చేసింది. మనకి సోమవారం రోజు మన జర్నలిస్ట్ యొక్క పిల్లలకి ఉచిత విద్యా విషయంలో పూర్తిగా సహకరించేందుకు కలెక్టర్ సంసిద్ధంగా ఉన్నారు. కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ యొక్క సంక్షేమం కోసం సహకరించేందుకు నేను సంసిద్ధంగా ఉన్నా. మీ సమస్యలు ఏంటి, మీరు పడుతున్నటువంటి పాటలు ఏంటి, మీ స్థితిగతులు ఏంటి, ఆర్థిక పరిస్థితులు ఏంటి, విద్య మీ సంస్థలు మీ మీద తీసుకొస్తున్నట్టు ఒత్తిళ్ళు ఏమిటి అన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా చేస్తాను పుల్లయ్య గారు, ఖచ్చితంగా మీకోసం నా వంతుగా నా శక్తి వంచన లేకుండా మీకు సహాయ సహకారాలు అందిస్తానన్న విషయం కూడా కలెక్టర్ గారు చెప్తూనే వస్తున్నారు.
అలాగే మన ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులు హరికృష్ణ గారిని సన్మానించవలసిందిగా కదిరి డివిజన్ నూతన ఎన్నికకు సహకరించి.